మాట యేసుప్రభు మాట్లాడుతున్నప్పుడు ఇది యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండు వచనాలు ఒకసారి చదువుకున్నాను. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనములు నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాననెను. చిరుకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టబడి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరుకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. అక్కడ కొంచెము అటాచ్మెంట్ చూస్తే యేసు ఆ చిరుక పుచ్చుకొని సమాప్తమైనదని నెక్స్ట్ కంటిన్యూషన్ రాశారు. కానీ మత్తయి సువార్త కానీ మనం చూసామంటే మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం ఒకసారి చదువుతారా? మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము.
యేసు అతన్ని చూచి, ఈ రాత్రి కోడి కూయక మునుపే నీవు నన్ను
యేసు అతన్ని చూచి ఇరవై ఏడు ముప్పై నాలుగు
చేదు కలిపిన ద్రాక్షారసమును
చేదు కలిగిన ద్రాక్ష రసమును
ఆయనకు త్రాగనిచ్చిరి కాని
ఆయనకు త్రాగనిచ్చిరి కానీ
ఆయన దానిని రుచి చూచి
ఆయన దాన్ని రుచి చూచి తాగనొల్లకపోయెను.
త్రాగనొల్లకపోయెను.
దేవునికి స్తోత్రము. ఈ వాక్యాన్ని స్టార్ట్ చేసుకోముందు ఒక మాట ప్రార్థన చేసుకొని స్టార్ట్ చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప తండ్రి, దయగల మా ప్రభ, స్తుతులకు పాత్రుడా, సర్వశక్తిమంతుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనాలయ్యా. ఎన్నికలేని నన్ను జ్ఞాపకం చేసుకొని నన్ను నిలబెట్టుకున్న రీతిని బట్టి నీకు వందనాలు ప్రభ. నా తండ్రి, నీ యొక్క సిలువ ధ్యానాన్ని ధ్యానించుండగా నాయన ఆ సిచ్యువేషన్ని మేము వర్ణించటానికి నా ప్రభ మేము ఏ పాటి వారిని కాము నాయన. నా తండ్రి, ఆ సిచ్యువేషన్లో మేము ఉండవలసిందిగా ఉండగా నా తండ్రి వాటి వారికి బదులుగా మాకు బదులుగా నువ్వు నిలబడి ఉన్నావు తండ్రి. అందుని బట్టి నీకు వందనాలు. ఈ మాట మాట్లాడుచుండగా మీరు నాకు తోడుగా ఉండమని, మీ బూరగా నన్ను వాడుకోమని మీ క్రొత్త రూపంలో వేస్తున్నాను ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ వచనాల్లో గమనిస్తే రెండు అంశాల గురించి నేను దీని గురించి మాట్లాడాలనుకున్నాను. మొట్టమొదటిది ఏంటి అంటే ఆయన లేఖనములు నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అని అక్కడ చెప్తున్నాడు. రైట్? లేఖనాలు నెరవేర్చాలి అని వచ్చాడు, అది చాలా ఇంపార్టెంట్. రెండవది దప్పిగొనుచున్నాను. ఈ రెండు అంశాలు నేను టచ్ చేయాలనుకుంటున్నాను. సో మొట్టమొదటిగా ఆయన ఈ యొక్క ఈ యూదుల కల్చర్ ట్రెడిషన్ గురించి మాట్లాడితే మనము ఎక్సోడస్ ఎక్సోడస్ I mean నిర్గమకాండము పన్నెండో అధ్యాయము ఇరవై రెండవ వచనం. నిర్గమకాండము పన్నెండో అధ్యాయము ఇరవై రెండవ వచనం ఒకసారి చదువుతారా?
మరియు హిస్సోపు కుంచె తీసుకొని పళ్ళెములోనున్న రక్తములో దాని ముంచి ద్వారబంధకపు పైకమ్మికిని రెండు నిలువు కమ్ములకును పళ్ళెములోని రక్తమును త్రాకించిన త్రాకింపవలెను.
మరియు
తరువాత మీలోనెవడును ఉదయం వరకు తన ఇంటి ద్వారము నుండి బయలు వెళ్ళకూడదు.
వెరీ గుడ్. ఇక్కడ అక్కడ ఒక కండిషన్ ఉంది. అది ఏం జరుగుతుంది అంటే పాస్ ఓవర్ జరుగుతుంది. పాస్ ఓవర్ అంటే పస్కా పండుగ జరుపుతున్నారు. ఫస్ట్ టైం పస్కా పండుగ అంటే యూదులు ఇంకా ఐగుప్తు దేశంలో బానిస జీవితం జీవిస్తున్నప్పుడు అక్కడ మరణదూత రాత్రికి వస్తది. ఆ మరణదూత దిగి వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేయాలి అంటే ఒక గొర్రె, ఒక పొట్టేలును వధించి ఆ రక్తాన్ని పళ్ళెంలో పెట్టుకొని హిస్సోపును దాంట్లో ముంచి వారి యొక్క ద్వారబంధాలకు పూసుకోవాలట. పైన కమ్మికి రెండు కమ్మీలకు అంటే మూడు దగ్గర ఆ యొక్క రక్తాన్ని అప్లై చేసుకుంటే మరణదూత వారిని దాటి వెళ్ళిపోతుంది అని అంటాడు. ఇంకొకటి, వాళ్ళు రాత్రి అంతా ఇంట్లోనే ఉండాలి, బయటికి రాకూడదు అన్న కండిషన్ చెప్తుంది. This is a fulfilment of the prophecy. A prophecy ఆయన ఫుల్ఫిల్ చేయాలి అని అంటే లేఖనములు నెరవేరబడినట్లుగా, అంటే అక్కడ ఆయన పస్కా బలిగా అక్కడ మరణించినాడు అని చెప్పటానికి. ఆ పస్కా బలి అక్కడ ఇవ్వబడి రక్తాన్ని అప్లై చేసుకోవటం ఎలానో ఇక్కడ యేసు ప్రభు కూడా తన రక్తము ద్వారా శుద్ధీకరింపబడటం జరుగుతుంది అన్న ప్రూఫ్ మాట్లాడడానికి. ఇక్కడ అక్కడ అప్లై చేయడానికి హిస్సోప్ వాడారు. ఇక్కడ కూడా క్రీస్తు దాహం పొందినప్పుడు వాళ్ళు ఏం చేశారంట, చిరకను స్పంజిని ముంచి చిరకలో అది హిస్సోపుకి తగిలించి ఆయన నోటికి ఇచ్చారు. సో హిస్సోపు అనేది ఏంటి అని నేను కొంచెం స్టడీ చేశాను. హిస్సోపు అనేది చాలా మింట్ ఫ్యామిలీకి అంటే పుదీనా ఫ్యామిలీకి సంబంధించిన ఒక మొక్క. ఇది గుబురుగా పెరిగేది. దీనికి ఫైబర్స్ ఉంటాయి. ఫైబర్స్ అంటే వరి పంట చూసారా, వరి పంటకు సన్నగా పుల్లలు పుల్లలు పుల్లల్లాగా ఉంటుంది. అలాగా దీనికి కూడా ఫైబర్స్ ఉంటాయి. ఇది హోల్డ్ చేస్తుందట, వాటర్ని గ్రిప్ చేసి పట్టుకుంటుంది. అందుకని ఈ హిస్సోపును యూదుల ట్రెడిషన్స్లో దేనికి వాడతారంటే శుద్ధీకరణ చేయాలి అంటే దానిని హిస్సోపును యూజ్ చేసి నీళ్లను ఎదుటి వ్యక్తి మీద స్ప్రింకిల్ చేయడానికి, స్ప్రింకిల్ చేసి అంటే వారి మీద ఆ నీళ్లను చల్లి వాళ్ళని శుద్ధీకరిస్తారు. శుద్ధీకరించడానికి యూదులకు కొన్ని రూల్స్ ఉన్నాయి. ఒకటి, వాళ్ళు శుద్ధీకరించాలి అంటే వాళ్లకు మనము నంబర్స్ సంఖ్యాకాండంలో తెలియజెప్పేది ఏంటి అంటే సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం నుండి పదిహేడు అధ్యాయాల వరకు ఏం చెప్తారంటే శుద్ధీకరణ ప్రాసెస్. స్కిన్కి ఏదైనా డిసీజ్ వచ్చినా, లెప్రసీ వచ్చినా, కుష్టు వ్యాధి వచ్చినా వాళ్ళు శుద్ధీకరణ పొందాలి. పొందేంత వరకు వాళ్ళు ఎడమగా ఉండాలి, వాళ్ళు ఊరులోకి రాకూడదు, ఊరు అవతల వాళ్ళు జీవించాలి. ఎన్ని రోజులు అంటే ఏడు రోజుల తర్వాత వాళ్ళు వచ్చి ఆ యొక్క ప్రధాన యాజకుడి దగ్గర వారిని వారు చూయించుకోవాలి. చూయించుకున్న తర్వాత ఆయన వాళ్ళ యొక్క ప్యాచ్ని చూసి, వైట్ ప్యాచ్ని, అది కలర్ మారుతుంది అంటే వెంటనే వాళ్ళను వాళ్ళ మీద నీళ్లు చల్లి వాళ్ళని శుద్ధీకరించి లోపలికి పిలుచుకుంటారు. సో ఈ హిస్సోపు దేనికి వాడతారు అంటే పర్సనల్ శాంక్టిటీకి వాడతారు, శుద్ధీకరించుకోవటానికి వాడతారు. రెండవ శుద్ధీకరణ వీళ్ళు ఏం చేస్తారంటే ఆలయ శుద్ధీకరణ కూడా చేస్తారు. ఆలయ శుద్ధీకరణ చేయాలి అంటే వీళ్ళు ఏం చేసేవారు అంటే యూదులు ఎర్ర పేను బలిచ్చేవారు. ఈ ఎర్ర పేను ఎక్కడ బలిస్తారు అంటే ఊరి అవతల బలి ఇచ్చి దాన్ని దహన బలిగా ఇస్తారు. దహన బలిగా ఇవ్వటం అంటే మొత్తము ఆ యొక్క పశువును, దాని రక్తమును, దాని అవయవాలన్నిటితో కలిపి దాన్ని దహిస్తారు. దహించి ఎలాగ దహిస్తారంటే అది బూడిద అయ్యేటట్టుగా దహిస్తారు. ఆ బూడిదను నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లు బూడిద కలిపిన నీళ్లను ఆలయంలో తీసుకొని వెళ్ళి చల్లి ఆలయ శుద్ధీకరణ చేసేవారు. ఇప్పుడు హిస్సోపు పుడకకు ఎందుకు తగిలించినారు అంటే అది లేఖనము నెరవేర్చబడినట్లు యేసు ప్రభు యొక్క రక్తమే మనల్ని ప్రతి పాపం నుండి కడగగలిగేది. రైట్? కుష్టు వ్యాధి శాపమునకు రిప్రజెంటేషన్, కుష్టు వ్యాధి పనిష్మెంట్కి రిప్రజెంటేషన్, కుష్టు వ్యాధి అన్క్లెన్లీనెస్కి రిప్రజెంటేషన్, ఇది వెలివేతకు రిప్రజెంటేషన్. వీటన్నిటి నుండి ఎవరు శుద్ధీకరించగలరు అంటే యేసు ప్రభు మాత్రమే. అందుకని హిస్సోపును నీళ్ళల్లో ముంచి వారి మీద చల్లి వాళ్ళను పవిత్రపరిచేవారట. అంటే it is a means of sanctity. ఆయన ద్వారానే పవిత్రత అనేది మనకు వస్తుంది అని చెప్పడానికి ఫస్ట్. నా రెండవది ఏంటి అంటే ఆయన దప్పికగొని ఉండటం. ఆలయము అంటే ఆలయ శుద్ధీకరణ అంటే దేవుని యొక్క ఆలయం మనమే. మనము కడగబడాలి అంటే ఆయన యొక్క రక్తములో కడగబడితేనే. అందుకే మనము పల ప్రభు బలలో పార్టిసిపేట్ చేస్తున్నాం. రెండవది ఏం మాట్లాడుతుంది అంటే ఆయన దప్పికొని ఉండటం. చాలా కాంట్రడిక్టీస్ దీని మీద ఉన్నాయి. యూదులు ఆ, యేసు ప్రభు శిలువమానపై మరణించినప్పుడు ఏమన్నారు అంటే ఆయన దైవత్వం కలిగిన వాడు కాబట్టి ఆయన ఎలాంటి వేదన పడలేదు, ఆయనకు దెబ్బలే తగలలేదు, ఆ దెబ్బ తగిలినా ఆయనకు నొప్పి అనిపించలేదు అని చెప్పడానికి చాలా ప్రూవ్ చేసినారు. దాంట్లోనే మనకు చాలా అజంప్షన్స్ ఏంటి అంటే క్రీస్తు అసలు మరణించలే మరణించినాడు, ఆయన సమాధిలో పెట్టారు, శిష్యులు ఆయన శరీరాన్ని దొంగతనం చేశారని కూడా లేఖనాల్లో రాయబడింది. ఇవన్నీ ఊహలు. అలాంటి ఊహల నుండి బయటికి రావడానికి ప్రూఫ్గా నేను I'm hundred percent human అని చెప్పటానికే నేను దప్పిక కొని ఉన్నాను అని యేసు ప్రభు ఆ యొక్క శిలువమానపై పలికి ఉన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ హ్యూమన్ అని ఎలా చెప్పగలుగుతాము అంటే మనకు తెలుసు మన హ్యూమన్ బాడీలో వాటర్ యొక్క play is a very important one. నీటిని ద్వారానే మనము మన యొక్క రక్త ప్రసరణ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ వాటర్ కంటెంట్ మన శరీరంలో తగ్గిపోతుందో రకరకాల లక్షణాలు మనకు కనిపిస్తాయి. So as a science teacher ఆ స్టడీ చూసినప్పుడు I could sense that two percent water శాతం మన శరీరంలో తగ్గిపోతే ఆటోమేటిక్గా మన లిప్స్ డ్రై అయిపోతాయి, నీళ్లు తాగాలన్న ఫీలింగ్ వస్తుంటుంది మనకి. త్రీ టు ఫోర్ పర్సెంట్ మన బాడీలో గాన బ్లడ్ వాటర్ కంటెంట్ తగ్గిపోయింది అంటే ఆటోమేటిక్గా మన యొక్క మాట తడబడటము, కాళ్ళు చేతులు డ్రై అయిపోవటము, రైట్, ఇలాంటి ఫీలింగ్స్ ఉంటాయి. తర్వాత four to five percent water మన శరీరంలో తగ్గిపోయిందంటే, four to five percent, I'm not talking seventy percent water ఉంటుంది మన బాడీలో. So four to five percent water తగ్గిపోయిందంటే నోరు విడచగట్టుకుపోయింది అని అంటారు తెలుసా. సలైవ వాటర్గా ఉంటుంది మన నోట్లో, అది తెల్ల నురుగులాగా అయిపోతుంది, త్రోట్ అంతా డ్రై అయిపోతుంది. మనకు తెలుస్తుంది, డైజెస్టివ్ సిస్టమ్ దాకా డ్రైనెస్ కనిపిస్తుంది, రైట్. డీహైడ్రేషన్కి అది బెస్ట్ సింబల్ అని అంటారు. అంటే వాళ్ళు ఇంకా నెక్స్ట్ వాటర్ తీసుకోకపోతే ఏమవుతుందంటే they collapse, faint అయిపోతారు, కళ్ళు తిరిగి పడిపోతారు. సో నీటి శాతం ఆయన శరీరంలో ఎంతగా తగ్గిపోయింది అంటే ఆయన యొక్క నోరు ఆయన అంగిలికి అంటుకుంది అని అంటారు. Let us see, ఒకసారి ప్రాఫెసీ చూద్దాము తిరిగి. కీర్తనల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఒకసారి చదువుతారా? కీర్తనలు ఇరవై రెండు పన్నెండు నుండి పదహైదు వచనాలు.
ఇరవై రెండు పదహైదు. వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి, బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి. చీల్చును గర్జించుచునుండు సింహము వలె వారు నోరు తెరచుచున్నారు. నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను.
నీళ్ల వలె పారవేయబడి ఉన్నాను అంటే ఆయన శరీరంలో ప్రతి అవయవము గాయపరచబడి ఆయనలో రక్తం కూడా లేదు.
నా
మనిషి హ్యూమన్ బ్లడ్ ఎంత ఉంటుందంటే ఫైవ్ లీటర్సే ఉంటుంది మనిషి బాడీలో. ఆ litres five litres of blood ఆయన ఎన్ని రోజుల నుండి కొడుతున్నారు, ఎంత అయిపోయి ఉండాలా, ఎంతవరకు ఆయన కెపబిలిటీ నిలబడి ఉండాలి అంటే లాస్ట్ వరకు కూడా ఆయన లాస్ట్ నీటి బొట్టులు ఆయన శరీరంలో బ్లడ్ యొక్క క్వాలిటీ ఏం మాట్లాడుతుంది అంటే, ఎప్పుడైనా మనకు దెబ్బ తగిలింది అనుకోండి, ఆ ఫ్రెష్ ఉంటున్నప్పుడు బ్లడ్ వస్తుంది, తర్వాత కొంతసేపటికి బ్లడ్ గడ్డగట్టిన తర్వాత నీరు కారుతుంది. చూసారా, గమనించారు ఎప్పుడైనా? దాన్ని సీరం అని అంటారు. ఇది ఒక technology, white blood cells use చేసే ఒక టెక్నాలజీ. ఆ వూండ్లో బ్యాక్టీరియా కానీ అదర్ ఇన్ఫెక్షన్స్ మన శరీరంలోకి వెళ్లకుండా ఉండడానికి వైట్ బ్లడ్ సెల్స్ కొంత రిలీజ్ చేస్తుంది అనమాట లిక్విడ్ని. ఆ లిక్విడ్ని అది కొంచెం ఎల్లో కలర్గా ఉంటుంది. ఆ లిక్విడ్ ఆయనను బల్లెములో బల్లెముతో తన పక్కలో పొడిచినప్పుడు నీరు రక్తము చిందించబడింది అంటే ఇంకా బ్లడ్ ఏమీ లేదు అని చెప్పడానికి అదొక ప్రూఫ్.
సో ఆయన థర్స్ట్ కలిగి ఉన్నాడు అని చెప్పడానికి ఇంకొకటి ఆ, కీర్తనలు అరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. కీర్తనలు అరవై తొమ్మిది ఇరవై ఒకటి.
వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి,
వారు చేదు నాకు ఆహారంగా పెట్టిరి,
నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
నాకు దప్పికైనప్పుడు చిరుకను తాగనిచ్చిరి. ఈ చిరుక ఇవ్వబడుతుంది అన్న లేఖనం నెరవేర్చబడుతుంది. ఆ చిరుక తీసుకోలేదని కూడా రాయబడి ఉన్నది. చిరుక అనేది ఏం చేస్తుంది అంటే, what is that, ఆ యొక్క చిరుక యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే, ఇది సోర్ వెనిగర్ అని కూడా అంటారు. యూదులు జనరల్గా వాడతారు అనమాట. ఇది ఇది దేనికి వాడతారంటే, ఏ- ఏదైనా పెద్ద గాయం అయ్యి వాళ్ళు చాలా సఫర్ అవుతున్నప్పుడు ఆ గాయపు నొప్పి తగ్గించడానికి ఈ సోర్ వెనిగర్ అనేది ఇస్తారు. అర్థమైందా? ఈ సోర్ వెనిగర్ ఏం చేస్తుందంటే, అది ఏ గాయమైతే వారికి తగులుందో దాని మీద అప్లై చేస్తారు, లేదా వారికి తాగడానికి ఇస్తారు. ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ నొప్పి తగ్గిపోతుంది. ఎప్పుడైతే దేవుడికి ఈ చిరుక ఇవ్వబడుతుందో, ఆయన అది చిరుక అని గ్రహించిన వెంటనే దాన్ని తాగడం మానేస్తాడు. ఎందుకు మానేస్తాడు అంటే, ఆయన ఉన్న పరిస్థితిలో చాలా దాహం కొని ఉన్నాడు. కానీ తాగితే, అది తాగటం వల్ల ఆయన నొప్పి అనుభవించలేదు కాబట్టి రక్షణ మార్గం ఆగిపోతుందేమో అన్న ఉద్దేశంతో ఆయన తాగలేదు. That is an hundred percent proof saying that Jesus has completely taken all the pain as a human being. ఆయన వంద శాతము మనిషిగా ఆ బాధను, ఆ వేదనను అనుభవించాడు అని చెప్పడానికే ప్రూఫ్, ఆయన నేను దాహం కొని ఉన్నాను అని చెప్పడానికి. లాస్ట్ ఒక రెఫరెన్స్ చూసుకుందాం. కీర్తన యాభై ఒకటో అధ్యాయము ఏడో వచనం.
నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము.
Very good. ఈ హిస్సోపు ప్లాంట్స్లలో రకరకాల కలర్స్ ఉన్నాయి. దాంట్లో ప్రత్యేకంగా వైట్ కలర్ ఫ్లవర్స్ కలిగిన హిస్సోపునే శాంక్టిఫికేషన్కి వాడతారు. సో అందుకే అది చాలా ప్రత్యేకంగా రాయబడి ఉంటుంది. దావీదు కీర్తనలో రాయబడి ఉంటుంది. దావీదు తను ప్రత్యేకంగా ఏమంటాడంటే, హిస్సోపుతో నన్ను కడుగు, తెల్లగా నన్ను చెయ్యి. హృదయపు అంతరంగాలను కడగగలిగే క్రీస్తు రక్తము ఆయన ఆ శిలువ మీద మన కొరకు అర్పించి ఉన్నాడు. ఆ రక్తాన్ని కార్చి ఉన్నాడు. ఆయన శాంక్టిఫై చేసుకునే ఏజెంట్ ఆయన తప్ప ఇంకెవ్వరు కూడా మనకు ఆ యొక్క పవిత్రతను తీయగలిగేవారు ఎవరు లేరు. పవిత్రతను అనుగ్రహించగలిగిన దేవుడు ఆయన మాత్రమే. ఎందుకంటే మనము మన అంతరాత్మను, అంతరంగాలను కడగగలిగిన వాడు, చూచిన దేవుడు ఆయనే. కాబట్టి ఆయన ద్వారానే రక్షణ ఉన్నది, ఆయన ద్వారానే పవిత్రత కలిగి ఉన్నది. ఆయన వంద శాతము మనిషిగా మనిషి రూపాన్ని ధరించుకొని ఆయన ఎలుగెత్తి నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచినావు అని ఎందుకు అంటున్నాడంటే, He was hundred percent human on the cross.
There is no compromise. ఆయన ఏది చేయాలని వచ్చాడో ఆ కార్యాన్ని ఆయన ఫుల్ఫిల్ చేసే వెళ్ళాడు, లేఖనాలను నెరవేర్చాడు. ఆయన మానవుడుగా నీ నా బాధను, నీ నా పాప పనిష్మెంట్ని ఆయన కంప్లీట్గా తీసుకున్నాడు. అందుకే క్రీస్తు నామమునే రక్షణ కలుగుతుంది కానీ మరి ఏ నామం మీద మనకు రక్షణ కలగదు. ఇందును బట్టి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవాదేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మళ్ళ మరొకసారి ఆశా సిస్టర్కి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వందనాలు. Thank you very much.